నమస్తే, స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం. పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరియు సినీ నటుడు నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా మాచర్ల శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడాలని ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే అఖండమైన మెజారిటీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యత చేపట్టి అనేక సంస్కరణలు, సాంఘిక దురాచారాలని రూపుమాపుతూ సమాజంలో అన్ని వర్గాలని, అన్ని కులాలని, అన్ని మతాలని సంఘటితపరుస్తూ ఒక చక్కటి పరిపాలనని అందించిన మహోన్నతమైన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. ఆ రోజుల్లో మనం హైదరాబాద్ పోతే ఏ గంట కర్ఫ్యూ వస్తుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో హైదరాబాదులో మత సామరస్యాన్ని కాపాడిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. ముఖ్యమంత్రి మారాలి అంటే కాంగ్రెస్ పార్టీలో ప్రజలకి కత్తిపోట్లు పడేవి, పథకాల్లో సృష్టించారు. ప్రజలు అనేక బాధలు పడే పరిస్థితుల్లో పార్టీలకు అతీతంగా స్పందించి వారు ఆ చరిత్రని, ఆ చీకటి చరిత్రని సమాప్తం పలికిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. ఆయన రాజకీయాల్లో రావటమే ఒక గొప్ప నినాదంతో, అది నినాదం కాదు, ఆయన విధానం. సమాజాన్ని దేవాలయంగా, ప్రజల్ని దేవుళ్ళుగా, ప్రజలను లేని సమాజం ఏముంటుంది? ఈ సమాజమే ప్రజలు. వాళ్ళ కోసం పని చేయాలి. బడుగు బలహీన వర్గాలకి ఆ రోజు ఈరోజు మనం చాలా అదృష్టవంతులం. ఏ వ్యక్తి కూడా ఆకలితో కానీ బట్టలు లేకుండా కానీ ఇబ్బంది పడే పరిస్థితి లేదు. ఆ రోజుల్లో కూడు గుడ్డ నీడ ప్రాథమిక అవసరాలుగా తీసుకుని అందించే కార్యక్రమాన్ని, పేదవాడి కడుపు నింపాలి అని రెండు రూపాయల కిలో బియ్యాన్ని, పక్కా గృహ నిర్మాణాన్ని, రైతుల కోసం యాభై రూపాయలకి హార్స్ పవర్ విద్యుత్ అందించటం.